ముఖ్యంగా బొగ్గు గనుల నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలిపించినప్పటికీ కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలిపించినప్పటికీ ఇక్కడికి వచ్చి మాత్రం బ్రహ్మాండంగా నాకే ఓట్లేసి గెలిపించారు వాళ్ళు. అది ఎంత గొప్పతనం అంటే, గతంలో నాకు ఒక లక్ష నాలుగు వేల ఓట్లు వస్తే ఈసారి వచ్చిన ఓట్లు ఒక లక్ష ఏడు వేల ఓట్లు. ఏ కేసీఆర్ గారైతే నేను చేస్తే వాడు లీడర్ అవుతాడు, నేను ఎత్తుకుంటే వాడు పెద్ద కనబడతాడు, నేను కింది తీస్తే వాడు కురుసోడు అవుతాడని చెప్పేది అహంకారపూరితంగా ఉండదు. నా బొమ్మతో, నా గుర్తుతో, నా పార్టీ జెండాతో ఈటలగాడు కూడా గెలిచిండని చెప్పి అహంకారపూరితంగా నన్ను గడ్డిపోసలుగా తీసేసిండో ఇవాళ అర్థమైంది ఎవరి గుర్తు మీద ఎవరు గెలిచిండు. ఇవాళ సిగ్గుపడాల వాళ్ళు. అంటే ఇంత నిర్బంధం పెట్టినప్పటికీ, ఇంత నీచపు అకృత్యాలకు పాల్పడినప్పటికీ, ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ, ఆరు నెలల కాలంలో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వేరే పని చేయకుండా ఈ పని మీదనే కేంద్రీకరించ ఉన్నప్పటికీ, ఇంతమంది మంత్రులు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంత పార్టీ యంత్రాంగం పనిచేసినప్పటికీ, నిత్యం ఈటల గాని ఓడగొట్టడే నా ఎజెండా అని చెప్పి ఆక్రోశంతో ఊగిపోయినప్పటికీ కూడా ఇవాళ వాళ్ళన్నిటి వాళ్ళన్నిటి బొందబెట్టింది. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఇది కేసీఆర్ అహంకారం మీద, కేసీఆర్ అహంకారం మీద తెలంగాణ ప్రజలు సాధించిన విజయం. కాబట్టి మా నియోజకవర్గ ప్రజానీకానికి నిజంగా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా అండగా నిలిచిండ్రు. ఫోన్లు చేసిండ్రు, ఫోన్ రాని కుటుంబం లేదు. వాళ్ళు ఉల్టా ఇక్కడ ఉన్న వాళ్ళకు వాళ్ళు ఫోన్ చేయించే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళు ఫోన్ చేయించే ప్రయత్నం చేసిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు. కానీ మనలకు మనలకు బ్రహ్మాండంగా ప్రజలు ఫోన్ చేసిండ్రు. చుట్టపో చుట్టరికం ఉన్న, ఫ్రెండ్షిప్ ఉన్న, పరిచయం ఉన్న వాళ్ళ ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వాళ్ళ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ టీచర్లు కావచ్చు, వాళ్ళ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ డాక్టర్లు కావచ్చు, ఎవరికి వాళ్ళుగా వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీకి ఫోన్ చేసే ప్రయత్నం చేసుకున్నారు, కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇట్లా అల్లుకున్నారు. ఈవెన్ మా ప్రెస్ వాళ్ళు కూడా వీళ్ళు పంపిస్తే.